Hi viewers, welcome to Bhaskars area. A P TET రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదలైంది. మరి అభ్యర్థులు వీటికి దరఖాస్తు చేస్తూ ఉన్నారు. మరి చాలా మంది అభ్యర్థులు ఎవరైతే గతంలో ఏపీ టెట్ పరీక్ష రాసి ప్రస్తుతం మరి వారికి ఎంత స్కోర్ వచ్చింది, ఏ పేపర్ క్వాలిఫై అయ్యారు అనేటటువంటి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మరి అటువంటి వారి ప్రయత్నాలను గుర్తించినటువంటి ప్రభుత్వం ఏపీ టెట్ రెండు వేల ఇరవై ఐదు కొత్త వెబ్సైట్ లో మరి పాత టెట్ వివరాలను చూసుకోవడానికి టెట్ వెబ్సైట్ లో అవకాశం కల్పించడం జరిగింది. దీనికోసం మీరు ఏపీ టెట్ వెబ్సైట్ అయినటువంటి TET two D S C dot A P C F S S dot in అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో డైరెక్ట్ లింక్ ఉంది, దాన్ని క్లిక్ చేసినా మీకు ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇందులో మనం డౌన్ కి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ప్రీవియస్ టెట్ రిజల్ట్ అంటూ ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మరి ఈ ఆప్షన్ ను మనం సెలెక్ట్ చేయాలి. ఎప్పుడైతే ప్రీవియస్ టెట్ రిజల్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తామో అప్పుడు మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయినప్పుడు మనకు ఫస్ట్ టెక్స్ట్ బాక్స్ లో మీ యొక్క ఆధార్ నంబర్ గాని, లేదా మీ యొక్క మొబైల్ నంబర్ గాని, లేదా మీ యొక్క టెట్ హాల్ టికెట్ నంబర్ గాని, ఈ మూడిట్లో మీకు ఏది తెలిస్తే దాన్ని ఎంటర్ చేసి తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాను మీరు ఎంటర్ చేసి గెట్ డేటా అని క్లిక్ చేయంగానే మీ యొక్క పూర్తి పాత టెట్ యొక్క వివరాలు అనేవి మీకు రావడం జరుగుతుంది. మరి కొద్ది మందికి పాత మొబైల్ ఫోన్ నంబర్స్ ఉంటాయి, మరి కొంతమంది మొబైల్ ఫోన్ నంబర్స్ మార్చి ఉంటారు. అటువంటి వారు మీ యొక్క ఆధార్ నంబర్, మనకు మొబైల్ నంబర్స్ మారొచ్చు కానీ ఆధార్ నంబర్ ఎవరికి కూడా మారదు. కాబట్టి మీ యొక్క ఆధార్ నంబర్ ఇక్కడ టైప్ చేసి మీరు గెట్ డేటా అని క్లిక్ చేయంగానే మరి మీ ఆధార్ నంబర్ తో లింక్ అయినటువంటి టెట్ రిజల్ట్స్ అన్ని కూడా మీకు ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. మీ యొక్క రిజల్ట్ ఈ విధంగా ఓపెన్ అయినప్పుడు ఇందులో మీ యొక్క వివరాలన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు మొత్తం మీరు అంటే ఏదైతే మీరు డేటా అంటే మొబైల్ నంబర్ కావచ్చు, ఆధార్ నంబర్ కావచ్చు, టెట్ హాల్ టికెట్ నంబర్ కావచ్చు, ఏదైతే మీరు డేటా ఇచ్చారో ఆ డేటాకు సంబంధించినటువంటి సమాచారం మొత్తం మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మీ యొక్క పేరు, మీ ఫాదర్ నేమ్, మీరు ఏ సబ్జెక్ట్ ఏ సంవత్సరంలో రాశారు, రాసినప్పుడు మీకు స్కోర్ ఎంత వచ్చింది అంటూ పూర్తిగా మీకు అన్ని వివరాలు ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. కాబట్టి మరి మీరు కూడా AP TET previous results కోసం వెతుకుతున్నట్టయితే మీరు నేరుగా ఏపీ టెట్ కు సంబంధించిన కొత్త వెబ్సైట్ లో మీ యొక్క ప్రీవియస్ టెట్ రిజల్ట్స్ ను ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇది A P TET previous TET result ను తెలుసుకోవడం ఎలా అనే దానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.